రిపోర్ట్ అబౌట్ ఆల్ ద స్టూడెంట్స్ హుక్ విత్ ద లైఫ్ అండ్ ద కెరియర్స్ ఇన్ దిస్ క్యాంపస్ అండ్ ఇది గ్రీవెన్స్ కమిటీకి మన విద్య సబ్మిట్ చేసిన కంప్లైంట్ కాపీ నాట్ సో సర్ప్రైజింగ్లీ యాప్లీ నో యాక్షన్ వాజ్ టేకన్ బై ద కమిటీ ఆత్మహత్య చేసుకుని చనిపోయిన విద్యాకి ఇక్కడున్న మన అందరం ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి సార్ దెఫో ఐ డిమాండ్ ద పర్సన్ హూజ్ నేమ్ ఇస్ ఇన్ దిస్ కంప్లైంట్ ఫైల్డ్ బై విద్య నిర్ణయం అయినా ఇక్కడ అందరూ కలిసి తీసుకోవాలి So the meeting is over. చచ్చిందే నా అబ్బే కంప్లైంట్ ఇవ్వలేదు మరి ఇంతగా గోల పెడుతున్నారు మీరెవరండి ఐఎమ్ హర్ టీచర్ ఒక విద్యార్థి మీద మిగతా వాళ్ళ కన్నా హక్కు అధికారం ఉన్న టీచర్ ని డివైఎస్పి బ్రిజేష్ కళ్ళప్పకి ప్రొఫెసర్ సభా మరియం ఎవరో తెలియదు కదా అదేంటంటే సార్ ఇలాగే ఎంతో మంది కంప్లైంట్ ఇవ్వడానికి వస్తూ ఉంటారు కదా అందువల్ల మర్చిపోయింది సార్ ఈ విషయాన్ని ఎవరికెళ్ళి చెప్తే పని జరుగుతుందో నాకు బాగా తెలుసు కానీ దానికి ముందు ఇందులో ఇంకొకరి పేరు కూడా చేర్చాలి ఈ కంప్లైంట్ రాసిన సభ దాన్ని గవర్నర్ కి పంపించలేకపోయింది అంతకంటే ముందే తను మరణించింది తను హత్య చేయబడింది కారును ఈ కంప్లైంట్ చేరాల్సిన వారికి చేరడానికి ముందే మీరు ఈ విషయాన్ని చెప్పాల్సిన వారికి చెప్పేశారు హలో సెంట్రల్ యూనివర్సిటీ రిలాక్స్ రిలాక్స్ యాక్చువల్లీ ఐ ఆ కంప్లైంట్ దాన్ని ఫార్వర్డ్ ఎవ్వరికి పంపద్దు ఎవ్వరు కంప్లైంట్ చేయడానికి రారు ేట్ దాటి రెండు వందల మీటర్ల ముందుకు వెళ్తే ఒక గార్మెంట్ స్కూల్ వస్తుంది ఇక్కడ ఉండి నిన్ను చూస్తూ భయపడ్డం కంటే మచ్ రాధర్ బి విద్యా పరిస్థితి ఇంకొకరికి రాకూడదు అందుకని నీలాంటి దుర్మార్గుడు ఇక్కడ ఉండకూడదు you <laughs> పగబట్టి వ్యక్తిగత ద్వేషాలతో ప్లాన్ చేసి చేయబడ్డ ఒక మర్డర్ పర్సనల్ అబ్సల్యూట్ పర్సనల్ రీజన్స్ కోసం జరిగిన ఒక మియర్ హిట్ అండ్ రన్ కేస్ తరువాత రోజే అది నేషనల్ హెడ్ హెడ్లైన్స్ గా మారింది హెడ్లైన్స్ గా మార్చారు ఎవరు వారాల పాటు ఛానల్స్ లోనూ పత్రికల్లోనూ ఆన్లైన్ మీడియాలోనూ ఈ న్యూస్ ట్రెండింగ్ అయింది ట్రెండింగ్ చేశారు దేనికి నూట ముప్పై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఒకే వివాదంగా ఈ కేసు మారింది ఆ విధంగా మార్చారు కానీ ఎవరి కోసం ఎవరు ఎందుకు ఎవరి కోసం చేశారు మూడు ప్రశ్నలు ఒకే సమాధానం

హలో సార్ రామ్నగర్ బైపాస్ దగ్గర సెంట్రల్ యూనివర్సిటీ లేడీ ప్రొఫెసర్ బాడీ ఉంది సార్ అవును సార్ హిట్ అండ్ రన్ సార్ ఐ థింక్ ఇస్ సెంట్రల్ యూనివర్సిటీలో పనిచేస్తున్న లేడీ ప్రొఫెసర్ బాడీ సిటీ అవుట్స్కర్స్ లో ఉండవే లో ఉందంట హిట్ అండ్ రన్ సార్ హిట్ అండ్ రన్ హిట్ అండ్ రన్ మైనింగ్ స్కామ్ హెలికాప్టర్ స్కామ్ పెట్రో కేసు ఇవన్నీ నాతల మీదకే వస్తాయి అర్థమైతా మో ఏ ఈ ఎలక్షన్ లో గెలిస్తే నేనే నెక్స్ట్ అదే ఏంట్రా చూస్తున్నారు ఆ ఆడు చూస్తున్నారు మెక్కేరుగా ఏదైనా మాట్లాడుచావండి ఏ ఇట్టెంట్రావు వాళ్ళకి ఏదైనా చెప్పాం హలో పెద్ద మాటలో చూస్తున్న

ఇన్ని కోట్ల జనాభా ఉన్న మన రాష్ట్రంలో ఎప్పుడు రాళ్లు విరాలి ఎప్పుడు చప్పట్లు కొట్టాలి అని ఇక మీరే నిర్ణయించు ఆ హెలికాప్టర్ మైనింగ్ స్కామ్లన్నీ అందులో మాయమవుతాయి సో షాల్ ఆ బాడీ డిస్పాచ్ స్కీమ్ మిగతా ప్రొసీడింగ్ స్కీమ్ నలుగురు కావాలి లోకల్ క్రైమ్ లిస్ట్ లో ఉన్న వాళ్ళు నో నెగోసియేషన్ డబ్బెంతైనా ఇవ్వండి యూ హ్యాండిల్ ద మీడియా అండ్ పిఆర్ అలాగే మ్యాట్రో ముగించి నేను ఫోన్ చేస్తానా వద్దు నేను వస్తాను మన ఐదుగురు కలిసే చేయబోతుంది దీన్ని మీరు అందరూ షేర్ చేసుకోండి అలాగే చెప్పారు కదా తీసుకు వెళ్ళడా త్రీ ఫోర్ ఫైవ్ పేజెస్ లో సంతగా తీసుకోండి క్లియరా పాణి పూర్తయింది <inaudible>